Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ forty-seven. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏమైనా అడుగుదామంటే ముగ్గురు ముచ్చుమొఖాలు వేసుకొని నన్నే చూస్తున్నారు చంపేసేలా అనుకుంటూ కన్ఫ్యూజ్ గా ప్లేట్ వైపు సియా ముఖం చూస్తూ ఉంటుంది చైత్ర. ఆమె బాధ అర్థం చేసుకున్న సియా, చెన్ని టిఫిన్ చేయి, మనం మా బాస్ వాళ్ళ ఇంటికి పూజకి వెళ్ళాలి, నేను నైట్ చెప్పాను కదా అంటుంది సియా ఇండైరెక్ట్ గా వాళ్ళకి చెప్తూ. అలాగే అంది. త్వరగా బయటపడితే విషయమేంటో తెలుసుకోవచ్చునని అనుకుంటుంది చైత్ర. హాయ్ అక్క అంటూ అప్పుడే నీనా వచ్చింది. హాయ్ నీనా, నువ్వు కూడా టిఫిన్ చేయి అంటుంది సియా. లవన్ కుశాల్ని చూసి సర్ప్రైజ్ అయిపోతుంది. కానీ బయటపడకుండా హాయ్ చెప్పి కొత్తగా కనిపిస్తున్న రాజ్ని చూస్తుంది నీనా. మా అన్నయ్య అంటూ పరిచయం చేస్తాడు లవన్. హలో అంటుంది నీనా. రాజ్ కూడా తిరిగి విష్ చేస్తాడు. అక్క ఇవాళ పూజకు మీరు కూడా వస్తున్నారు కదా అని అడుగుతుంది నీనా. హా, జస్ట్ రెడీ అవుతున్నాం టిఫిన్ అవ్వగానే అంటూ తనకి కూడా సర్వ్ చేస్తుంది సియా. ఆఫ్టర్నూన్ కలుస్తారా అని వినిపించింది టిఫిన్ కంప్లీట్ అయ్యాక కిచెన్ సర్దుతున్న సియాకి. ఇవాళ కుదరదు అంటుంది వెనక్కి తిరిగి చూడకుండానే వాయిస్ గుర్తుపట్టి. ఫస్ట్ డేనే కండిషన్ బ్రేక్ చేస్తే ఎలా అన్నాడు రాజ్. కొన్నిసార్లు ఇలా కూడా జరుగుతుంది, చెప్పాను కదా మాక్సిమం ట్రై చేస్తాను కానీ బట్ ఇవాళ అర్జెంటుగా వెళ్ళాలి అంటుంది సియా. లంచ్ లో కలవకపోతే కాల్ అవైలబుల్ ఉండాలి మరి అంటూ బయటికి వెళ్ళిపోతాడు రాజ్. వాళ్ళ మాటలు దొంగచాటుగా విన్న చైత్రకి ఏమీ అర్థం కాదు. వెంటనే కిచెన్లోకి వచ్చి అక్క వెళ్దామా అని అడుగుతుంది. ఎంత త్వరగా బయటపడితే ఈ విషయం అంత త్వరగా తెలుస్తుంది అని అర్థమైంది తనకు. ఓకే జస్ట్ వెయిట్ అంటూ కిచెన్ సర్దేసి బ్యాగ్ తీసుకుని బయటికి వస్తారు ఇద్దరు. ఏం జరుగుతుందక్క, వాళ్ళు మళ్ళీ ఎందుకొచ్చారు? ముఖ్యంగా అతను రాజును ఉద్దేశించి. నువ్వు కూడా సైలెంట్ గా ఉన్నావు, నాకేమీ అర్థం కావడం లేదు అంటుంది చైత్ర. చెప్తాను అనగానే నీనా కార్ హార్న్ కొట్టింది కార్లోంచి. వెంటనే ఇద్దరు వెళ్లి కూర్చుంటారు కార్లో. ఇక ఆ రోజు రాజ్ ఆఫీస్ కి వెళ్ళింది గుర్తుకు చేసుకుంటుంది సియా. ఫ్లాష్ బ్యాక్. ఆ రోజు ఆఫీస్ లో ఇదంతా నా మీద కక్ష కట్టి చేస్తున్నారు కదా అంటుంది సియా కోపంగా. చిచి, కక్ష అలాంటివేమీ లేవు కానీ చిన్న కమిట్మెంట్, దానికి మీరు ఒప్పుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ కేసు నేను వెనక్కి తీసుకుంటా అన్నాడు రాజ్ మాటిస్తూ. ఏంటది అని అడిగింది సియా. ఐ లవ్ you అన్నాడు రాజ్. షాక్ అయిపోయింది. రాజేనా ఇలా మాట్లాడింది అని డౌట్. జోక్ చేస్తున్నారా? నేను ఇక్కడికి వచ్చింది బిజినెస్ కాంప్రమైజ్ మీటింగ్ కోసం, మీరు జోక్ చేస్తే నవ్వడానికి కాదు అంటుంది కోపంగా సియా. నో సియా, నేను జోక్ చేయట్లేదు. మీ విలువ నాకు తెలిసి వచ్చింది కాబట్టి ఐ లవ్ you అన్నాడు. అబ్బా, అంత ఈజీగా జ్ఞానోదయం ఎప్పుడు అయింది మీకు? ఏ చెట్టు కింద వెళ్ళి కూర్చున్నారు అంటుంది సియా వెటకారంగా. ఏదో రోడ్డుపై వెళ్తుంటే ఒక చెట్టు కనిపించిందిలే, నేను అడిగిన దానికి ఏంటి అన్నాడు. ఏంటి ఏంటి? ఇందాక చెప్పాను కదా పర్సనల్ లైఫ్ ని ప్రొఫెషనల్ ని ఒకటి చేయొద్దని. ఇదంతా నా మీద కక్ష కట్టి చేస్తున్నారు, నాకు అది అర్థమైంది అంటుంది సియా మళ్ళీ. కాదు సియా, తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అంటూ దగ్గరికి వచ్చి, నాకు మీరంటే ఏంటో తెలియని ఇష్టం లేని టైంలో నా కోసం ఎంతో ఆలోచించి నాతో లైఫ్ పంచుకోవాలని చూశారు. బట్ నాకప్పుడు అని ఆగిపోయాడు. అప్పుడు అడిగింది కోపంగా కాస్త దూరంగా వెళ్ళి సియా. అప్పుడు నాకు బుద్ధి లేదు, అందుకే మీతో విడాకులు కావాలని అడిగాను అని రాజ్ అనగానే, మరి అంత సడన్ గా బుద్ధి ఎలా వచ్చిందో అని మళ్ళీ వెటకారంగా అంటుంది. రాలేదు, బయట షాప్ లో అమ్ముతుంటే వెళ్ళి కొనుక్కున్నా అని రాజ్ కూడా అంతే వెటకారంగా అన్నాడు. కోపంగా చూసి, మీలో ఈ యాటిట్యూడే నాకు నచ్చదు అంటుంది కోపంగా. బై బర్త్ అలవాటైపోయిందిరా, తగ్గించుకుంటానులే మీకోసం అని రాజు అనగానే, అవసరం లేదు, జరగాల్సింది ఎప్పుడో జరిగిపోయింది. తడిసిన ఆరు నెలలకు ఆరబెట్టుకుంటానంటే ఇక్కడ ఎవ్వరూ రెడీగా లేరు. ప్రస్తుతం నేను కంపెనీ విషయమై వచ్చాను, దాని గురించి మాత్రమే మాట్లాడండి అంటుంది సియా. ఓకే మిస్ సియా ప్రసాద్, ఈ కేసు నేను వెనక్కి తీసుకోవాలంటే మీరు కూడా నాకు వెనక్కి కావాలి అన్నాడు రాజ్. నేను ఒక పేపర్ని కాదు ప్యాక్ చేసి ఫైల్లో పెట్టి ఇవ్వడానికి, ఒక ఆడపిల్లని. నా మనసు ఎంత కష్టపడిందో నాకు మాత్రమే తెలుసు. పెళ్లి అని ఒక బంధంలో ముడిపడి నా వాళ్ళని వదిలేసి మీ ఇంట్లో అడుగుపెట్టింది మొదలు నాకు ఏ రోజు సవ్యంగా సాగింది? ఏ ఒక్క రోజైనా నాతో మాట్లాడారా? కనీసం తిన్నావా అని అడిగారా? ఆ మూడేళ్లు నేను ఒంటరిగానే మిగిలిపోయాను అంత పెద్ద ఇంట్లో. మాట్లాడితే తిట్లు, కూర్చుంటే తిట్లు, నిలబడితే తిట్లు, నేనంటే అసహ్యం, అనకూడని మాటలు, అవమానాలు. ప్రతి క్షణం నాకు నరకం చూపించారు మీరు. అయినా భరించాను నా తల్లి కోసం. అన్ని చెడు జ్ఞాపకాలే మీతో.
ఇప్పుడు మీ ఇంట్లో వాళ్లతో నేను మాట్లాడాలి అంటే ఆ రిలేషన్ కి నేను పేరు వెతుక్కోవాల్సి వస్తుంది. అదంతా మీ వల్లే. జరిగిందంతా నేను ఒక్క రోజులో మర్చిపోలేను రాజ్. చెప్పండి, ఏ ముఖం పెట్టుకుని అడుగుతున్నారు మళ్ళీ నన్ను వెనక్కి రమ్మని? మీతో మాట్లాడడానికి ట్రై చేసి మీకు మారేందుకు టైం ఇచ్చిన సియా అప్పుడే చచ్చిపోయింది వాళ్ళ అమ్మతో పాటే అంటూ కళ్ళు తుడుచుకుంది సియా. అపరాధిలా నిలబడ్డాడు ఆమె ముందు రాజ్. సారీ అనే వర్డ్ మాత్రమే కాదు, మీ ముందు నేను కూడా చిన్నవాడినైపోయాను అన్నాడు తల వంచుకొని. ఒక నాలుగు సెకండ్ల తర్వాత ఆ రాజ్ కూడా చచ్చిపోయాడు. ఎప్పుడైతే మీ మదర్ వీడియో చూశాడో అప్పుడే మీరేంటో నాకు తెలిసి వచ్చింది. అందుకే మీరు కావాలి అనుకుంటున్నా. నేను మారాను అని నిరూపించుకోవడానికి నాకు టైం ఇయ్యవా సియా అని అడిగాడు రాజ్. కానీ ఇప్పుడు మీరు నాకు ఏమీ కారు. మీరు మారినా మారకపోయినా నాకు అనవసరం. సో ప్లీజ్ కేసు గురించి మాత్రమే మాట్లాడండి నాతో అంటుంది సియా. ఓకే మిస్ సియా, మూడేళ్ళు నేను మారతానేమో అని మీరు మా ఇంట్లో ఉన్నారు కదా, ఇప్పుడు నేను మారాను అని మీకు తెలిసేలా చేయడానికి, మిమ్మల్ని నేను మార్చుకోవడానికి కనీసం మూడు నెలలైనా మీరు నాతో ఉండాలి. మీరు దీనికి ఒప్పుకుంటే నేను ఈ కేసు వెనక్కి తీసుకుంటా, అది డీల్ అన్నాడు రాజ్. What non sense, దీన్ని ఎవరైనా డీల్ అంటారా? నేను దీనికి చస్తే ఒప్పుకోను అంటూ అక్కడి నుంచి వచ్చేస్తుంది సియా. ఇక రాజ్ తన డీల్ కంప్లీట్ గా చెప్పి, ఇక నందిత గ్రూప్ ఆఫ్ కంపెనీ పరువు మొత్తం నీ చేతుల్లోనే ఉంది అంటాడు రాజ్ నవ్వుతూ. ఆ మాట విని విననట్లు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసింది ఆ రోజు సియా. బట్ ఎప్పుడైతే యాభై కోట్లు అడుగుతున్నారు అని శశాంక్ ద్వారా తనకు తెలిసిందో గిల్టీగా అనిపించింది సియాకి. తన వల్ల శశాంక్ సార్ నష్టపోతున్నాడని ఎంతో బాధపడింది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్, అంతకు ముందు ఆఫీస్ నుంచి వస్తూ మరొకసారి రాజ్ని మీట్ అయింది. సో డీల్ ఓకేనా అని అడిగాడు రాజ్. నాకు ఇలా చెయ్యడం ఇష్టం లేదు, బట్ ఒకే ఒక కారణం, నా వల్ల ఒకరు నష్టపోతున్నారని ఓకే చేయాల్సి వస్తుంది. దీన్ని మీరు అడ్వాంటేజ్ గా తీసుకొని నన్ను ఇబ్బంది పెట్టడం గాని, మన మధ్య ఉన్న గతాన్ని బయటికి వచ్చి నలుగురికి చెప్పడం లాంటివి చేస్తే మర్యాదగా ఉండదు అంటుంది సియా. నాకు అవసరమే లేదు, నేను మారానని మీకు తెలిపి నేను మిమ్మల్ని గెలుచుకోవాలని చూస్తున్నాను, కానీ నలుగురిలో మిమ్మల్ని ఓటమి పాలు చేయాలని కాదు సియా. ఒక ఛాన్స్ ఇచ్చావు కదా, thank you so much. Tomorrow me flat కి షిఫ్ట్ అవుతాను మీతో కలిసి ఉండడానికి అన్నాడు చాలా హ్యాపీగా రాజ్. నథింగ్ డూయింగ్, మీరు నా ఫ్లాట్ కి అవసరం లేదు రావడం అంది సీరియస్ గా సియా. అదేంటి మరి నేను మారింది, నా మనసులో మీపై ఉన్న ప్రేమ మీకు తెలిసేది ఎలా?
కలిసి ఉంటేనే కదా అది పాసిబుల్ అవుతుంది అని అడిగాడు ఆశ్చర్యంగా రాజ్. అది కలిసి ఉండాలని రూలేమీ లేదు. నిజంగా మారితే, ప్రేమిస్తే దూరమున్నా తెలుస్తుంది అంటుంది సియా. ప్లీజ్ సియా, అప్పుడు త్రీ ఇయర్స్ మనం కలిసి ఉన్నాం కదా, అలాగే ఈ త్రీ మంత్స్ కలిసి ఉందాం. గ్యారంటీగా నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, నన్ను నమ్మొచ్చు అన్నాడు రాజ్. ఆ త్రీ ఇయర్స్ గురించి మాట్లాడకండి. అలాంటి రోజులు మళ్ళీ నా లైఫ్ లోకి రావాలని నేను కోరుకోవడం లేదు. కాబట్టి మీరు నా ఫ్లాట్ కి రానవసరం లేదు. కలిసి ఉండాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఇది వరకు లవన్ కుశాల్ బిజినెస్ ట్రిప్ కి వచ్చినప్పుడు అనుకోకుండా మా ఫ్లాట్ కి ఎదురుగా ఉన్న ఫ్లాట్ లో చేశారు. ఇప్పుడు మీరు అదే ఫ్లాట్ లో ఉండండి. Daily tiffin, lunch and dinner మా ఇంట్లో, అంతే. అంతకు మించి ఇంకేమీ లేదు. మీలో మార్పు వచ్చిందో లేక ఏదైనా మాయరోగమే వచ్చిందో ఇలా కూడా తెలుస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఈ త్రీ మంత్స్ కాదు, జస్ట్ వన్ మంత్ మీకు టైం. ఈ త్రీ మంత్స్ అంటే నేను ఇబ్బంది పడతాను మీకు సేవ చెయ్యలేక అంటుంది సియా చాలా కఠినంగా. తనని అలాగే చూస్తూ, నా ప్రియమైన సియా, మీరిచ్చిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటా. నన్ను నేను నిరూపించుకొని మీ ప్రేమని, మిమ్మల్ని గెలుచుకుంటా అని మనసులో అనుకుంటూ, వన్ మంత్ కూడా ఎక్కువే, ఈసారి తప్పకుండా మీ మనసు గెలుచుకుంటాను, మిమ్మల్ని నా దాన్ని చేసుకుంటాను, ఆ నమ్మకం నాకు ఉంది అన్నాడు రాజ్ సియాతో. దీన్నే ఇంగ్లీష్లో ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు. ముందు కేసు వెనక్కి తీసుకునే మ్యాటర్ చూడండి అంటూ బయటికి చేస్తుంది సియా రాజ్ డీల్ ని ఓకే చేస్తూ. ప్రస్తుతం కార్ ఆగడంతో తన గత ఆలోచనలోంచి బయటికి వచ్చింది సియా. అప్పటికి చైత్ర నీనా ముందు ఏమీ మాట్లాడలేక ఒక కంట సియని గమనిస్తూనే ఉంది. అక్కకి కూడా వాళ్ళు రావడం ఇష్టం లేదు. కానీ ఏం జరిగిందో జరిగింది. ఏదైనా బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారా? ఒకవేళ అదే నిజమైతే వెళ్ళాక వాళ్ళని చంపేస్తాను అనుకుంటుంది చైత్ర మనసులో. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి కూల్ వాటర్తో షవర్ ఏంటి? పూజ గదిలో హారతులేంటి? నేను the great super model Christiana ఒక కిచెన్ లో నిలబడి టీ కాయడమేంటి? ఈ వేడికి నా ఫేస్ డల్ అయిపోయింది. అంట్లు తోమి నా నెయిల్స్ మొత్తం పాడైపోయాయి. వర్క్ చేసి చేసి నా స్కిన్ గ్లో తగ్గిపోతుంది. ఓ my God, ఏంటి నా బతుకు? ఈ ముసల్ది నన్ను ఇలా తయారు చేసింది అని కప్పులో టీ పోసుకుని బయటికి వచ్చింది క్రిస్టియానా. సారీ సారీ, లక్ష్మి గారికి తెలిస్తే తిడుతుంది. ఇప్పుడు తన పేరు కృష్ణవేణి కదా.
కిచెన్ లోంచి బయటికి వచ్చింది కృష్ణవేణి. అమ్మమ్మ గారు టీ అండి అంటూ ముందు పెట్టింది. నాలుగు రోజుల నుంచి చేస్తే ఇవాళ టీ కాయడం వచ్చినట్టుంది. ఇలా అయితే ఎలా నేర్చుకుంటావు, ఎప్పుడు నేర్చుకుంటావు ఇంట్లో పనులన్నీ అంటూ, ఉమ్ రంగు రుచి బానే ఉంది అంటూ కొంచెం సిప్ చేసి, చీచీ ఏంటిది పరమ చేదుగా ఉంది, తీపే లేదు. అంటే బెల్లం మర్చిపోయావా? వేయమన్నాను కదా, వేయలేదా? నాకు బీపీ మాత్రమే ఉంది, షుగర్ లేదు. వెళ్ళి వెళ్ళి కాస్త ఎక్కువ తక్కువ కాకుండా సమానంగా తాటి బెల్లం కలుపుకొని రా అరిచింది లక్ష్మి. ఏడుపు ముఖంతో కప్పు పట్టుకొని లోపలికి వెళ్ళింది కృష్ణవేణి. ఆమెను చూడగానే కాస్త తాటి బెల్లం తీసి కప్పులో వేసి టకటకా కలిపి ఇస్తుంది శాంతి. Thank you aunty, ఈ పనులన్నీ నేను ఎప్పుడూ చేయలేను. నిజంగా ఇవన్నీ సియ చేసేదా, నిజం చెప్పండి అంటుంది ఏడుపు ముఖంతో క్రిస్టియానా. నిజం చెప్పనా, తను ఉంటే నేను కిచెన్లోకి వచ్చేదాన్ని కాదు. మార్నింగ్ ఇంట్లో పని, అటు ఆఫీస్ పని, మళ్ళీ ఈవినింగ్ వచ్చాక కూడా అన్నీ తను చూసుకునేది, అందరి అవసరాలు కనిపెట్టుకునేది. తనకున్న ఓపిక నీకు లేదు. ఈ విషయం ఒప్పుకొని కామ్గా ఇక్కడి నుంచి రాజు జీవితం నుంచి కూడా వెళ్ళిపోమా అంటుంది శాంతి. ఇక్కడి నుంచి అంటే ఓకే, కానీ రాజు లైఫ్ నుంచి మాత్రం వెళ్ళను. Anyways thank you for the advice and your help అంటూ యాటిట్యూడ్ గా బయటికి వెళ్ళిపోతుంది క్రిస్టియానా. సారీ కృష్ణవేణి, మా అత్తగారి సంగతి నీకు పూర్తిగా తెలియదు అని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది శాంతి కూడా. టీ తాగి బాగుంది అని మెచ్చుకుంటుంది లక్ష్మి. హ్యాపీ అయిపోతుంది కృష్ణవేణి. చూడమ్మా కృష్ణవేణి, రేపు పొద్దున్నే స్నానం చేసి ఇక కిచెన్ లోకి రాకు అనగానే ఎందుకమ్మమ్మగారు మోకాళ్లపై కూర్చొని మరీ అడుగుతుంది ఆశ్చర్యం హద్దులు దాటుతూ ఉంటే కృష్ణవేణి. రేపు నిండుగా ఉపవాసం ఉండాలి నువ్వు, ఇక కిచెన్లో పని ఎందుకు, పని వాళ్ళే చేసుకుంటారు అంటుంది. అలాగా అమ్మమ్మగారు, చాలా హ్యాపీగా ఉంది నాకు, తప్పకుండా ఉంటాను అంటుంది కృష్ణవేణి. అదేదో హాలిడే అనుకొని. మరి ఉపవాసం అంటే సంతోషమే కదా. పొద్దున్నే తలస్నానం చేసుకొని దేవుడికి తులసమ్మ వారికి పూజ చేసుకోవాలి, త్వరగా లేచి, సరేనా అంటుంది లక్ష్మి. గాడ్కి అండ్ ఆ ట్రీకి పూజ చేసే జస్ట్ వన్ అవర్ పని, ఆ తర్వాత ఫుల్ రెస్ట్ లో ఉండొచ్చు అనుకుంటూ మురిసిపోతుంది కృష్ణవేణి. పాపం మరి కృష్ణవేణి నెక్స్ట్ డే ఎలా ఉండబోతుందో తర్వాత తెలుసుకుందాం. పూజ కంప్లీట్ అయ్యింది. శశాంక్ వాళ్ళ డాడీ, నానమ్మ, తాతయ్య, తాతయ్య వాళ్ళ అమ్మా నాన్న ఫొటోస్ తో పాటు ఒక యంగ్ అమ్మాయి ఫోటో కూడా పెట్టారు పూజలో.
ఫోటోలకు అలంకరణ జరగగానే నందిత కాసేపు ఏడుస్తుంది. సియా, రమ, ఆనంద్ ఆమెని ఓదారుస్తారు. ముఖ్యంగా సియా ఆమె రెండు చేతులు పట్టుకుని అస్సలు వదలదు. పూజ స్టార్ట్ అయ్యాక దూరంగా చైత్ర నీనాతో కలిసి కూర్చుంటుంది. వాళ్ళ కుటుంబ సభ్యులే పూజలో కూర్చోవాలి కాబట్టి అందరూ కూర్చుంటారు చుట్టూ. నందిత ఎప్పటిలా వీల్ చైర్లోనే ఉంటుంది. అందరి పేర్లు తమ గోత్రం చెబుతూ ఆ అమ్మాయి పేరు నవిత, ఆమె గోత్రం చెప్పింది నందిత. మమ్మీ తప్పుగా చెప్తున్నావు, నవితది వేరే గోత్రం చెప్తున్నారు మీరు, మన గోత్రమే కదా అని పంతులు గారు తన పేరు కూడా మా గోత్రంలోనే చదవండి అన్నాడు కోపంగా శశాంక్. అది విని నందిత అలాగే చేయండి పంతులు గారు అంటుంది. ఫస్ట్ టైం కలిసినప్పుడు ఎంత కోపంగా ఉన్నాడో అదే కోపం మరొకసారి కనిపించింది శశాంక్ లో సియకి. పూజ కంప్లీట్ అవ్వగానే వచ్చిన వాళ్ళందరూ ఫోటోలకు నమస్కరించి భోజనం చేసి నందిత గారిని కలిసి వెళ్తున్నారు. సియా చైత్ర ఫోటోలకు నమస్కరించి ప్రసాదం తీసుకొని ఒక చోట కూర్చుంటారు. మీనా వచ్చే వాళ్ళని చూస్తూ ఉంటుంది. అప్పుడే ఏమా భోజనాలు చేయలేదా ఇంకా అంటూ ఆనంద్ వస్తాడు. లేదంకుల్, ఆంటీతో కలిసి చేస్తాం అని చెప్తుంది సియా. బాబాయ్ ఆమె ఎవరు అని నవిత ఫోటోను చూపించి అడుగుతుంది చైత్ర. దాంతో శశాంక్ ఎక్కడున్నాడో చూసుకొని ఆ అమ్మాయి పేరు నవిత అని, శశాంక్ ఫియాన్సీ పెళ్లి కాకముందే చనిపోయింది అనగానే షాక్ అయిపోతుంది సియా. అవునా బాబాయ్, ఎలా అని అడుగుతుంది వెంటనే చైత్ర. యాక్సిడెంట్లో. అప్పుడప్పుడే శశాంక్ బిజినెస్ లోకి ఎంట్రీ అయ్యాడు. అనుకోకుండా ఒక ఫంక్షన్ లో ఆ అమ్మాయిని చూసి ఇష్టపడ్డాడు అని చెప్తాడు ఆనంద్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.